Welcome to Telugu Bhoomi news channel. మెదక్ జిల్లా నర్సాపూర్లో లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ వ్యవసాయ శాఖ అధికారి. మెదక్ జిల్లా నర్సాపూర్ మండల వ్యవసాయ అధికారి అనిల్ కుమార్ ట్రేడ్ లైసెన్స్ కోసం అప్లై చేసుకున్న వ్యక్తి వద్ద నుండి 30,000 లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులు రెడీ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ఈ ఘటనపై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు. ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ తెలిపిన వివరాల ప్రకారం మెదక్ జిల్లా నర్సాపురం మండల వ్యవసాయ అధికారి అనిల్ కుమార్ వంగా నరేష్ అనే వ్యక్తి నుండి ట్రేడ్ లైసెన్స్ కోసం 30,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా పట్టుబడినట్లు వెల్లడించారు. కేసులు అన్ని కోణాలు దర్యాప్తు చేస్తున్నామని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. ఏసీబీ దాడిలో ఇన్స్పెక్టర్ వెంకటరాజగౌడ్ రమేష్తో పాటు సిబ్బంది పాల్గొన్నట్లు వెల్లడించారు. జిల్లాలో ఎక్కడైనా ఎవరైనా అధికారులు లంచాల కోసం వేధిస్తే ఏసీబీ అధికారులకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా కోరారు.
అగ్రికల్చర్ ఆఫీసర్ నర్సాపూర్ ఏమని అంటే అతను ఫర్టిలైజర్స్, సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అమ్ముకోవడానికి లైసెన్స్ అప్లై చేస్తాడు అనమాట. దానికి 30,000, అంటే ఈచ్ లైసెన్స్కి 10,000 10,000 చొప్పున 30,000 లంచం అడుగుతున్నాడు అని చెప్పేసి కంప్లైంట్ వస్తే మళ్ళీ మేము వెరిఫికేషన్ చేస్తాము. వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈరోజు అతను 30,000 తీసుకున్నప్పుడు మేము వచ్చి పట్టుకున్నాం.
రిష్వత్ తీసుకోతారా?
అంతే కదా, ఏసీబీ కేసులలో ఎట్లా చేస్తారు కదా, 90% ఉంటుంది.
పాస్ ఇప్పుడు ఎవరో పాల్గొన్నారు. మీ పేరు sir?
Sudarshan అండి, Sudarshan, DSP Medak range, inspector Ramesh, inspector Venkat Rajagoud.
Sir, your good name, sir?